నిఘా టూ టీవీ న్యూస్, నిజం కోసం మా నిఘా.
నిఘా two TV Telugu news channel కి స్వాగతం. నంద్యాల జిల్లాలో రాజకీయ వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. రాబోయే సర్పంచ్, మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం నింపేందుకు మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి రంగంలోకి దిగారు. నంద్యాలలో నిర్వహించిన కీలక సమావేశంలో ఆయన పార్టీ నాయకులు మరియు కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి మాట్లాడుతూ ప్రస్తుతం తెలుగుదేశం ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. గత ఎన్నికల్లో టీడీపీ ఎన్నో అబద్ధపు హామీలు ఇచ్చింది అని ప్రజలను వంచింది. సూపర్ సిక్స్ హామీలు ఇచ్చి వాటిని అమలు పరచకుండా మోసపూరిత రాజకీయాలతోనే గెలిచింది అని ఆయన ఆరోపించారు. ఇప్పుడు ఆ మోసాల్ని ప్రజలు గమనిస్తున్నారని, వచ్చే స్థానిక ఎన్నికల్లో వారికి బుద్ధి చెప్పేందుకు ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉండాలి అని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో రాష్ట్ర కార్యదర్శి భూమా కిషోర్ రెడ్డి, మున్సిపల్ చైర్పర్సన్ మా బున్నీసా గారితో పాటు భారీ సంఖ్యలో జిల్లా స్థాయి నాయకులు మరియు పెద్ద సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు. నాయకులంతా ఏకతాటిపైకి వచ్చి రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ సత్తా చాటాలని నిర్ణయించుకున్నారు. మొత్తానికి శిల్పారవి చంద్రకిషోర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు జిల్లా రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారాయి. ఈ ఎన్నికల సమరంలో వైఎస్ఆర్సీపీ వ్యూహాలు ఏ మేరకు ఫలిస్తాయో వేచి చూడాలి.
మామూలుగా అయితే చాలా చోట్ల చాలా మంది రాజకీయ విశ్లేషకులు, రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఎక్కడైనా మాట్లాడినప్పుడు ఒకటే అంటున్నారు, ఒక ప్రభుత్వం పడిపోయిన తర్వాత, అది కూడా వన్ సైడెడ్ గా ఒక ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంటే చంద్రబాబు నాయుడు గారు నూట అరవై ఐదు అని చెప్పుకుంటున్నారు కదా, నూట అరవై నాలుగు అంత మెజార్టీతో వచ్చిన ప్రభుత్వం మీద ప్రజల్లో ఇంత తీవ్ర వ్యతిరేకత మొదటి సంవత్సరంలో రావడం అనేది చాలా విడ్డూరంగా ఉంది, ఎప్పుడు మేము చూడలేదు అని చెప్పేసి ఈరోజు రాజకీయ విశ్లేషకులు మాట్లాడుకుంటారు, సొంత పార్టీ మీడియా ఛానల్ అధిపతులు కూడా మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి.
దీన్ని ఒక పది నిమిషాలు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ప్రజల్లోకి రావాలి అంటే కనీసం ఒక మూడు సంవత్సరాల సమయం పడుతుందేమో అని చెప్పేసి అందరూ భావించినారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి హయాం గురించి మాట్లాడుకుంటున్నారు. ఐదు సంవత్సరాలలో ప్రజలకి జరిగిన మేలు గురించి మాట్లాడుకుంటున్నారు. ఎందుకు ఈరోజు మళ్ళీ మాట్లాడుకుంటున్నారంటే, ఈ సంవత్సరన్నర కాలంలో కూటమి ప్రభుత్వం అవలంబించినటువంటి పరిస్థితుల వల్ల, వాళ్ళ విధానం వల్ల ఈరోజు తిరిగి ప్రజల్లో ఒక చర్చ మొదలైంది.
కూటమి ప్రభుత్వం వస్తే ఎన్నో మేలు చేస్తారని చెప్పేసి ఎన్నో మాయమాటలు చెప్పి ఈరోజు అధికారం చేపట్టినారు. కానీ సంవత్సరంన్నర కాలం అయింది. మొదట్లో వచ్చినప్పుడేమో జగన్మోహన్ రెడ్డి గారి వల్ల రాష్ట్రం సర్వనాశనం అయింది, నేను పునర్నిర్మిస్తాను, దానికి సమయం కావాలని చెప్పేసి అడిగినారు. లేకపోతే రాష్ట్రాన్ని శ్రీలంకగా మార్చేసినాడు, దీన్ని పునర్నిర్మిస్తాను అని చెప్పేసి మాయమాటలు చెప్పినాడు. లేకపోతే సంపద సృష్టించడం ఇప్పుడే మొదలు పెట్టినాము, సంపద సృష్టించడానికి కొంచెం సమయం కావాలి, ఒక సంవత్సర కాలంలో మీకు అన్ని న్యాయం చేస్తానని చెప్పేసి మాట ఇచ్చినారు. మరి ఈరోజు దాదాపు రెండు కూటమి ప్రభుత్వం ప్రజలకు ఏమన్నా మేలు చేసిందా అంటే ఈరోజు ఒక్క మంచి పని అయినా కూడా గుర్తు రావడం లేదు. ఎంతసేపు ఉన్నా సరే కూటమి పెద్దలు ఒకటే పని పెట్టుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని ఏదో అప్పుల పాలు చేసేసినాడు కాబట్టి దాన్ని పునర్నిర్మాణానికి మేము కృషి అని చెప్పేసి రెండు సంవత్సరాల తర్వాత కూడా ఇంకా అవే మాటలు చెప్తూ ఉన్నారు. వాళ్ళకి ఈ శ్రీలంక అవుతుందని చెప్పినప్పుడు శ్రీలంకగా ఉన్నటువంటి రాష్ట్రానికి ఇన్ని పథకాలు మేము ఇస్తామని చెప్పేసి ప్రకటిస్తున్నామే, ఇవన్నీ సాధ్యమా అసాధ్యమా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాల. అది అసాధ్యం అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, అది అసాధ్యం అని చెప్పేసి ప్రజలకు కూడా తెలుసు. కానీ ఎందుకోనో మరొకసారి మోసపోవడం జరిగింది. ఏమో ఈసారైనా సరే ఆఖరి అవకాశం అంటున్నాడు, ఈసారైనా సరే మాట ఏమన్నా మా మా మనసులో ఏమన్నా మనిషి ఏమన్నా మారుతాడేమో అని చెప్పేసి ఒక ఆలోచనతోటి చేసినారు. సంపద సృష్టిస్తాము అంటే రాష్ట్రానికి సంపద సృష్టించి మన పేద ప్రజల బ్రతుకుల్లో మార్పు తీసుకొస్తారేమో అని చెప్పేసి మనం అందరం ఆలోచిస్తే వాస్తవానికి సంపద సృష్టిస్తున్నారు. మీ అందరు కూడా చూస్తున్నారు, సంపద సృష్టి జరుగుతుందా లేదా అన్న? ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో, ప్రతి నియోజకవర్గంలో ఈరోజు సంపద సృష్టిస్తూనే ఉన్నారు. అయితే ఆ సంపద సృష్టి మాత్రం కేవలం అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి, అక్కడ ఉన్నటువంటి గ్రామ నాయకుడికి తప్పితే ప్రజలకి ఎక్కడా కూడా మేలు జరుగుతున్నటువంటి పరిస్థితి కనపడటంలా. ఈరోజు సంపద సృష్టించడంలో కూడా కొత్త కొత్త విధానాలు కనిపెడుతున్నారు. ఈరోజు సంపద సృష్టి కోసం చికెన్లు మటన్లను కూడా వదలడంలా, దాని మీద కూడా ఈరోజు ఆఖరికి చికెన్ వేస్టేజ్ని కూడా అమ్ముకొని డబ్బులు చేసుకుంటా ఉన్నారు. గ్రామ నాయకులు బెల్ట్ షాపులు పెట్టి ఈరోజు బెల్ట్ షాపు ద్వారా డబ్బులు సంపాదించుకునే పరిస్థితికి దిగజారినారు.
ఈరోజు నియోజకవర్గంలో ఒక లారీ మట్టిని తీసుకొస్తే లారీకి రెండు వేల రూపాయలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి దాపరించింది. ఎవరైనా సరే ఇల్లులు కట్టుకోవాలంటే ఇంటికి సెంటుకి ఇంత అని చెప్పేసి తీసుకుంటున్నటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. ఈరోజు గ్రామాలలో పొదుపు సంఘం సభ్యులని కావచ్చు, లేకపోతే ఐక్య సంఘం లీడర్ని కావచ్చు, లేకపోతే ఫీల్డ్ అసిస్టెంట్లను కావచ్చు, లేకపోతే రేషన్ షాప్ డీలర్లని కావచ్చు, ఈరోజు సంపద సృష్టి కోసం వాళ్ళందరినీ కూడా ఉపయోగించుకుంటున్నారు. ఈరోజు రేషన్ షాప్ డీలర్ని తీసేసి కొత్త వాడికి ఇస్తే ఇన్ని లక్షలు, లేకపోతే ఐక్య సంఘం లీడర్ని తొలగించకుండా ఉండాలంటే ఒక రేటు, ఐక్య సంఘం లీడర్ని తొలగించి ఇంకొకరిని ఇవ్వాలంటే ఇంకొక రేటు, ఫీల్డ్ అసిస్టెంట్ని తొలగించి ఒకరికి అప్పచెప్పాలంటే వాడి దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకోవడం, ఆఖరికి సొంత పార్టీ నాయకుల దగ్గర నుంచి కూడా డబ్బులు వసూలు చేసి డబ్బులు లేకపోతే ఒక్క పని జరిగే పరిస్థితి. ఎమ్మెల్యేలు తెలిసిన వాళ్ళు ఎక్కడైనా కనపడితే వాళ్ళు కూడా అదే చెప్పుకుంటారు, ఏదో ఒక ఇదే లాస్ట్ అవకాశం లాగా కనపడుతుంది మాకు, ఎంత దోచుకుంటే అంత దోచుకుందాం అనే పరిస్థితిలో కనపడుతుంది. అంటే ఒక సంవత్సరంన్నర కాలంలోనే ఇంత తీవ్ర వ్యతిరేకత మూటగట్టుకున్నటువంటి ఒకవైపు వాళ్ళు చేస్తున్న తప్పిదాలు మనకి బలం చేకూరుస్తున్నా, మనం తిరిగి అధికారం చేపట్టాలంటే మాత్రం మన పార్టీ నిర్మాణం మీద దృష్టి పెట్టాలి అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తాను. పక్క వాళ్ళ బలహీనతలు కాదు, మనం బలం పెంచుకునే పరిస్థితిలో మనం రావాలి. పక్క వాళ్ళ బలహీనతలు ఏనాటికైనా సరే మనకు బలం చేకూరుతుంది, కానీ ముందుగా మన బలహీనతలు ఏమైనా ఉంటే దాని అన్ని దాన్ని కూడా తుడిచిపెట్టి మన బలాబలాల్ని పరిశీలించుకొని మన వార్డు స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి ఆఖరికి మన బూత్ స్థాయి వరకు మనం బలపడే కార్యక్రమానికి.